అందరికీ నమస్కారం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, కార్తీక మాసం నందు దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసం నందు స్నాన దాన వ్రతాదులు చేయటం వలన, సాలగ్రామ దానం చేయటం వలన విశేష ఫలితం లభిస్తుంది. ఎవరైతే తమకు శక్తి ఉన్నా కూడా ఎటువంటి దానం చేయరో అలాంటి వాళ్ళు చాలా నరక బాధలు పొందుతారు అని చెప్తాడు. ఈ నెల మొత్తము దినములు తాంబూల దానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే నెల రోజులో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధి కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపాలు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కూడా వస్తుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున అంటే ఇవాళ నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాలు నారికేల ఫలదానం చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి సంతాన నష్టం జరగకుండా ఉంటుంది. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభం నందు ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠంన సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసం అంతా ఆకాశ దీపం కానీ స్తంభ దీపం కానీ ఉంచి నమస్కరిస్తే స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితాలు ఆనందంగా ఉంటాయి. ఆకాశ దీపం పెట్టు వాళ్ళు శాలిధ్యానం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపం ఉంచాలి. ఆ దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టలేని వారు లేక దీపం పెట్టువారిని పరిహాసం చేసిన వారు చుంచు జన్మ ఎత్తుతారు. దీనికి ఒక కథ ఉంది, చెప్తాను వినండి అని వశిష్ఠ మహర్షి ఇలా చెప్తారు. ఋషులలో అగ్రగణ్యుడైన పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుంటాడు. నిత్యము పూజలు చేస్తూ కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. వారు ప్రతిదినం కూడా ఆలయ ద్వారాలపై దీపం వెలిగిస్తూ కడుభక్తితో శ్రీహరిని పూజిస్తూ వెళ్ళుచుండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి, హరిహరాదులు ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపం పెడదాము. కావున అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం తీసుకొని రండి అని చెప్తాడు. దానికి అందరూ ఆనందించి అడవికి వెళ్ళి చిలువలు వలువలు లేని ఒక చెట్టును మొదలంటూ నరికి దానిని తీసుకువచ్చి ఆలయానికి స్వామికి ఎదురుగా పాతిస్తారు. దానిపై శాలిధాన్యముంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో పత్తి వేసి దీపం వెలిగిస్తారు.
దాని తర్వాత వారందరూ కూర్చొని పురాణ పఠనం చేస్తూ ఉండంగా ఒక్కసారిగా పెలపెలమనే శబ్దాలను వినిపిస్తాయి. అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదురై పడిపోయి ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూసిన వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉంటారు. అంతలోనే ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వస్తాడు. వారిని చూసి, ఓయి, నీవెవరివి? నీవీ స్తంభంలోంచి ఎలా వచ్చావు? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నిస్తారు. దానికి అతను వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడిగా పుట్టాను. ఒక జమీందారును. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండటం వలన న్యాయాన్యాయాలు విచక్షణలు లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు ఉండేవి. వేదములు చదవక, శ్రీహరిని పూజించక, దాన ధర్మాలు చేయక వెలిగితిని. నా సహాయం కోసం వచ్చిన బ్రాహ్మణులను కూడా చూడకుండా తనతో నా కాళ్ళు కడిగించుకొని ఆ నీళ్లు తన నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా మాటలని పంపించేసేవాడిని. నేను ఉన్నంతకాలం ఒకవేళ ఏ అతిథి వచ్చినా కూడా నేను పైన కూర్చొని తనని నేలపై కూర్చోబెట్టేవాడిని. స్త్రీలన్నా పసిపిల్లలన్నా హీనంగా చూస్తూ ఉండేవాడిని. అందరినీ నా చేష్టలతో భయపడేవాళ్ళు కానీ నన్నెవరూ మందలించే వాళ్ళు కాదు. నేను చేయి పాపకార్యాలకి హద్దు లేకుండా పోయింది. దాన ధర్మాలు ఎట్టివో నాకు అసలే తెలియదు. ఇంత దుర్మార్గుడనైన నేను, పాపినైన నేను అవసాన దశలో చనిపోయి ఘోర నరకంలో అనుభవించి లక్ష జన్మలు కుక్కనై, పదివేల జన్మలు కాకినై, ఐదు వేల జన్మలు తొండనై, ఐదు వేల జన్మలు పేడ పురుగునై తర్వాత ఈ వృక్షంగా పుట్టాను. ఇన్నాళ్ళకి మీ దయ వలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీ మీకు తెలియజేస్తిని, నన్ను మన్నింపండి అని వేడుకుంటాడు. ఆ మాటలన్నీ విన్న మునులందరూ ఆశ్చర్యమేసి, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదేను కాక కార్తీక శుద్ధ పాడ్యమి మహిమ వర్ణింప సఖ్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకుంటూ ఉంటారు. ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, మునుపుంగులారా, నాకు ముక్తి కలిగే మార్గం ఏదైనా కలదా? ఈ జగమ్మును నెల్లెరకు నెటల కర్మబంధం కలుగును, అది ఎలా నశిస్తుంది అని అడుగుతాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయము తీర్చగల సమర్థులు కాన వివరించండి అని కోరారు. దానికి అతడు అంగీకరించి తర్వాత వృత్తాంతం గురించి చెప్తారు. ఇది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆ ముని ఏం చెప్పారో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూద్దాం. ఓం నమః శివాయ.